కరుంగాలి మాల మరియు సెవెన్ చక్ర బ్రేస్లెట్.
ఈరోజు అందరి జీవితాల్లో కావాల్సిన ఒకటి అంటే పేరు, డబ్బు, పరపతి. అట్లీస్ట్ ఇందులో ఏదైనా ఒక్కటి దొరికినా సరే మన జీవితం చాలా బాగుంటుంది. అది అందరికీ దొరుకుతుందా అని చూశారంటే లేదు. దానికి బదులుగా మనం ఎప్పుడూ ఊహించలేని రీతిలో వ్యాపార సమస్య, అప్పుల సమస్య, ఆరోగ్యపరంగా సమస్య, కుటుంబంలో సమస్య, ఇలా ఎన్నో సమస్యలు వస్తూనే ఉంటాయి. వీటికసలు దారే లేదా? నా దగ్గర డబ్బులు చేరవా? లేక నా దగ్గరకు వచ్చిన డబ్బుల్ని నేను చేర్చి పెట్టలేనా? ఇలా కష్టపడే వాళ్లే ఈ ప్రపంచంలో 99% ప్రజలు. మిగతా ఉన్న 1% సంతోషంగా ఉన్నారా అని చూస్తే ఉన్నారు. అయితే వాళ్ళకి అసలు ఆ సమస్యలే ఉండవా అని మీరు అడిగితే వాళ్ళకి సమస్యలుంటాయండి. కానీ అందులోంచి బయటపడడానికి మనసులో ధైర్యం, దేవుడి శక్తి వాళ్ళతో ఉంటుంది. దీన్ని ఎలా మన వైపు తిప్పుకోవాలి? మన సమస్యల నుంచి బయటపడ్డానికి దారే లేదా అని మీరు అడిగారంటే ఖచ్చితంగా దారుంది. మనం చేసే పనులలో చాలా హార్డ్ వర్క్ వేసినా సరే దాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి మనకి దేవుని అనుగ్రహం, అంతకంటే ఎక్కువగా పాజిటివ్ ఎనర్జీ మనకి కావాలి. దాన్ని మన వైపు లాక్కుని మనం ఎలా అన్ని విషయాల్లో సక్సెస్ఫుల్ అయ్యి మన లైఫ్లో డబ్బు, పేరు, పరపతి అన్ని మన వైపు తిప్పుకోవడానికి ఒక అద్భుతమైన పవర్ఫుల్ అయిన సొల్యూషనే ఈ కరుంగాలి మాల సెవెన్ చక్ర బ్రేస్లెట్. మీ సమస్యలన్నిటినీ, కష్టాలని, అడ్డంకుల్ని తీర్చగలిగే ఒక అద్భుతమైన మహాశక్తి పొందిందే ఈ కరుంగాలి మాల ఇంకా సెవెన్ చక్ర బ్రేస్లెట్.
ఇంతటి శక్తివంతమైన ఎన్నో అద్భుత ప్రయోజనాలున్న కరుంగాలి మాల ఎలా రూపొందించబడింది అనగా, దట్టమైన అడవులలో దైవాంశ సంభూతమైన చోట్లలో పెరిగే ఈ కరుంగాలి చెట్లు అందులోని మధ్య భాగాన్ని నరికి ఒక వజ్రపు ఆకారాన్ని తీసుకుని చిన్న చిన్న గుండ్రటి ముత్యాల్లాగా వాటిని చేసి మాలలా వాటిని రూపొందిస్తున్నారు. దానితో పాటు ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్ శరీరం లోపల ఉన్న 7 చక్రాలను సమంగా చేసి మీ శరీరంలో పాజిటివ్ ఎనర్జీని ఎక్కువ చేస్తుంది. దీనివల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలు చిక్కులు తొలగి సఫలీకృతం చేస్తాయి. ఆర్థికంగా మిమ్మల్ని బలపరుస్తుంది. ఎందుకనగా ఈ కరుంగాలి మాల అనేది గొప్ప గురువుల చేత హోమం చేయించబడి, పూజలో పెట్టబడి, మంత్రోచ్చారణలతో ఇవి శుద్ధి చేయబడతాయి.
ఇన్ని మహిమలు పొందిన కరుంగాలి మాల గురించి, సెవెన్ చక్ర బ్రేస్లెట్ మహిమల్ని మనకి చెప్పడానికి ప్రసిద్ధి పొందిన జ్యోతిష్కుడు పన్నై గోకులనాథర్ వచ్చారు. రండి, ఆయన్నే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడు ఉన్న చాలా మంది యాక్టర్స్, డబ్బున్న వాళ్ళు, బిజినెస్ మ్యాగ్నెట్స్ అందరూ ఈ కరుంగాలి మాలని వేసుకుంటున్నారు. ఇందులో అంత గొప్పతనం ఏముందండి?
మనం విషయాన్ని మొదలుపెట్టే ముందు అమ్మవారి ధ్యానం చేద్దాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.